హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుజాత. ఇంకా మేమైతే మా మరిది కొడుకుది బర్త్డే ఫంక్షన్ ఉందనేసి వచ్చామండి. ఇంకా చూసుకుంటే ఫంక్షన్ ఉంది కదా, గోరింటాకు అయితే పెట్టుకుందాం నెత్తికి అనేసి. ఇంకా మా అమ్మ నేను ఇద్దరం అయితే గోరింటాకు తెంపేస్తున్నామండి. ఇంకా మా అమ్మకైతే నా చేతులకు కానీ నెత్తికి కానీ గోరింటాకు పెట్టడం చాలా ఇష్టం అనమాట. ఇంకా నేను ఎప్పుడు వచ్చినా కూడా ఎక్కడైనా సరే ఎక్కడున్నా సరే గోరింటాకు అయితే తెంపుకొచ్చి నా నెత్తికి చేతులకు అయితే పెడుతుంది. ఇంకా నాకైతే సిటీలో దొరకదనేసి మా ఇంటికి వచ్చినప్పుడల్లా మా అమ్మ అయితే గోరింటాకు అయితే తీసుకొస్తుందండి. ఇంకా మా హస్బెండ్ నేను ఇద్దరం అయితే పెట్టుకుంటాము. ఇంకా మా అమ్మకైతే ఇలా తీసుకురావడము పెట్టడం అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా గోరింటాకు నెత్తి పెట్టుకుంటే హెయిర్ కూడా మంచిగా తెల్ల హెయిర్ కూడా ఎర్రగొడుతుంది, అలాగే నెత్తి కూడా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే మిర్చి కల్లం మాదేనండి, మిరపకాయలు అయితే ఏరేసాము. ఇంకా నేనైతే మిక్సీ పట్టేసి నెత్తికి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మా అన్నయ్యని వీడియో తీరా అంటే ఆడుండి కెమెరా దగ్గరే చేయబెట్టేసిండు అనమాట. ఇంకా మొత్తము సరిగా మొత్తం కనబడకుండా కొద్దిగా పెట్టేసిండు అనమాట. ఇంకా గోరింటాకు ఇష్టపడని వాళ్ళు ఎంతమంది ఉంటారండి? చాలామందికి గోరింటాకు అంటే ఇష్టము. కాకపోతే సిటీలో ఉండడం వలన ఎవరికి అంత తొందరగా అయితే గోరింటాకు దొరకదు. ఇంకా నేనైతే మా ఓనర్ వాళ్ళకు కొద్దిగా కింద ప్లేస్ ఉంటుంది అనేసి ఒక చెట్టు పెట్టాను, కానీ దానికి ఎండ అయితే తగలదు. అప్పుడప్పుడు 1 మంత్కి ఒకసారి 2 మంత్స్కి ఒకసారి అయితే ఇంకా ఆకైతే వస్తుంది అనమాట. నూరుకుంటానండి, పెట్టుకుంటాను. గోరింటాకు నెత్తికి పెట్టుకుంటే బాడీలో ఉండే వేడి తగ్గుతుందంట అండి. అలాగే కాళ్ళు పగుళ్ళు ఉన్నా కూడా ఇంకా తగ్గుతుందంట. ఇంకా చాలామంది అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా హెయిర్ కూడా సిల్కీగా ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే చాలా ఇష్టంగా పెట్టుకుంటానండి. ఇంకా మొత్తానికి అయితే గోరింటాకు పెట్టుకోవడం అయితే అయిపోయిందనమాట. ఇంకా నెత్తి ఆరే లోపు అయితే ఇంకా పూలమాల అయితే కట్టేద్దాం అనేసి ఇంకా మా ఇంట్లోనే మా కనకాంబరాల చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇంకా నేనైతే పువ్వులు తీసేస్తుంటే మా అమ్మ ఉండి అట్లా వద్దు బేటా, నేను డైరెక్ట్గా చెట్టు మీదనే మాల అల్లేస్తా అనేసి మా అమ్మ అయితే అల్లుతుందనమాట. చాలా బాగా అల్లుతుంది. పువ్వులు కూడా ఎక్కడున్నా కూడా తెచ్చి నా నెత్తిలో అయితే పెడుతుంది. ఇంకా మాకు అయితే కాకరమల్లె పూలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా కనకాంబరాల మధ్య మధ్యలో అయితే కాకరమల్లె పువ్వులు వేయడానికైతే తెంపి మా అమ్మకైతే ఇస్తున్నాను చూడండి, ఆవిడ ఎలా అల్లుతుందో. ఇక కింద పడిపోకుండా ఉండడానికి చూడండి ఎంత చక్కగా పెట్టుకుందో. ఎలాగైనా అమ్మ తెలివితేటలే వేరే. ఇంకా చూడండి ఆమె అల్లిస్తుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే మాకైతే చింత చెట్టు ఉందండి. దాని మీద చూడండి తీగ ఎంత పెద్దగా చిక్కుడుకాయ తీగ పాకిందో. ఇంకా ఫైనల్గా అయితే రెడీ అయిపోయామన్నమాట. నేను మా అక్క ఫంక్షన్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. ఇంకా ఈవిడైతే మా పెద్దమ్మ చిన్న కూతురు అనమాట. చూడండి నేను మాట్లాడుతుంటే నా మొహం వైపే చూస్తుంది. ఇంకా ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం చూడండి. ఇంకా ఇక్కడ చూసుకుంటే బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు టైం చూసుకుంటే 1:30 2 అవుతుందండి. లేట్ అయిపోయింది కొంచెము. ఇంకా పిల్లలు చూసేయండి ఎలా స్ప్రే కొట్టేస్తున్నారో. ఇంకా పాపం వాళ్ళ మీద అయితే మొత్తం కొట్టేసిర్రు. ఇంకా ఆ బుడ్డోడు చూడండి కేక్ తినడానికి ఎట్లా నోరు తెరిచేస్తున్నాడో. మా విక్కీగాడైతే పక్కనే నిలబడిపోయిండు. ఇంకా స్టేజ్ మీద అయితే చూడండి, పెద్దవాళ్ళకంటే పిల్లలే ఎక్కువ ఉన్నారు. బర్త్డే ఫంక్షన్ అంటే ఇంకా పిల్లలదే కదా హడావుడి. ఇంకా ఈవిడ వచ్చేసి బాబుకు నానమ్మ, మా అత్తమ్మ అండి. ఇంకా బాబుకైతే పెట్టేస్తుంది. ఒక పక్కనైతే భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. మా మామయ్య అటు సైడ్ అయితే చూసుకుంటున్నారు. ఇంకా వచ్చిన బంధువులు అయితే ఒక పక్కన భోజనాలు తింటున్నారు. కేక్ కటింగ్ కూడా చూసేస్తున్నారు అనమాట. ఇంకా మొత్తానికి అయితే కేక్ అయితే వచ్చేసిందండి. మా మరిది అయితే అందరికీ పంచేస్తున్నాడు. ఇంకా పిల్లలు ఆగుతారు ఆ కేక్ని చూడంగానే? ఇంకా బర్త్డే అంటేనే పిల్లల పండుగ. ఇంకా ఇదైతే నాకు బాగా నచ్చిందనమాట, కేక్ కటింగ్ అవ్వంగానే అందరికీ పంచి పెట్టడము. ఫైనల్గా ఫోటో సెక్షన్. ఇంకా ఇక్కడ చూసుకుంటే బర్త్డే బాయ్ వాళ్ళ ఫ్యామిలీ అండి. పెద్దమ్మ, పెద్దనాన్న, తాతయ్య, నాయనమ్మలు. ఇంకా ఇక్కడ చూసుకుంటే మేమంతా అక్క చెల్లెలము, బావలము అందరం ఫోటో దిగేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే బర్త్డే బాయ్ వాళ్ళ అమ్మమ్మలు అంటే ఎవరనుకుంటున్నారు? మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెలు అనమాట. వాళ్ళు ఫోర్ మెంబర్స్ అక్క చెల్లెలు, ఫోర్ మెంబర్స్ బాయ్స్ అనమాట. మామయ్య వాళ్ళు అయితే ఎవరు <laughs> పక్కన లేరు. ఇక మా అమ్మ వాళ్ళే దిగేస్తున్నారు అనమాట ఫోటో అయితే. ఇంకా ఇక్కడైతే డ్యాన్స్ సెక్షన్ అండి. ఇంకా మేమైతే డ్యాన్స్ అయితే వేసేస్తున్నాము. సాంగ్ పెట్టేద్దామంటే వీడియోలో కాపీరైట్ క్లెయిమ్ అయితే వచ్చేస్తుంది అనేసి సాంగ్ అయితే పెట్టలేదనమాట. ఇంకా నేను, మా పెద్దక్క, ఇంకా ఇక్కడ చూసుకుంటే మా ఈవిడ హాఫ్ శారీ కట్టుకున్న ఆవిడైతే మా మేనత్త కోడలు అనమాట. ఇంకా అందరం కలిసి డ్యాన్స్ అయితే వేసేస్తున్నామండి. ఇంకా మనమైతే పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఫంక్షన్లకు వెళ్ళినా ఇంకా అక్కడైతే కంపల్సరీ డీజే బాక్సులు ఉండాలి, డ్యాన్స్లు అయితే వేయాలి. ఈ రోజుల్లో డ్యాన్స్ లేకుండా ఎవరైతే ఉంటున్నారా అండి? ఇక అంత పెద్ద ఫంక్షన్లు అయినప్పుడు పక్క డ్యాన్స్ లేకపోతే ఏమాత్రం బాగుండదు కదా. ఇంకా మొత్తానికైతే ఎగిరేస్తున్నాము. ఇంకా ఫైనల్గా భోజనాలండి. ఇంకా నేనైతే లాస్ట్లోనే తింటున్నాను. ఇక్కడ చూసుకుంటే మా అత్తమ్మ కోడలు, మా అత్తయ్య అయితే తింటున్నారు. ఇంకా నేనైతే మా అక్క వాళ్ళతోటి కలిసి తినలేదనమాట, ఎందుకంటే ప్లేస్ అయితే దొరకలేదనమాట. ఇంకా మా అన్నయ్య, మా బావలతోటి కలిసి అయితే తినేస్తున్నానండి. భోజనాలు అయితే సూపర్గా ఉన్నాయి అనమాట, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా ఊర్లో పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏదైనా అయినా కూడా చాలామంది అయితే వస్తారండి. ఇలా కూర్చొని తినబెడతారు కాబట్టి ప్లేస్ అయితే దొరకదు. చుట్టుపక్కల ఊరు వాళ్ళు, ఊర్లో వాళ్ళు, బంధువులు అయితే వస్తారు కాబట్టి ఇంకా ఒక్కొక్క చైర్ని ఇద్దరు ముగ్గురు అట్లా పట్టుకుంటారనమాట. క్యూ లాగానే తినాల్సి వస్తుంది ఊర్లో పెళ్ళిళ్ళకి వస్తే. ఇంకా మళ్ళీ డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసేసామండి. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇంకా బర్త్డే బాయ్ వాళ్ళ అమ్మ, నేను, మా మరదలు, ఇంకా ముగ్గురం కలిసి డ్యాన్స్ అయితే చేసేస్తున్నాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైము 6, 6:30 అట్లా అవుతుందనమాట. ఇంకా దూరపు వాళ్ళు అయితే ఉండిపోయారు చుట్టాలు, దగ్గర ఉన్న వాళ్ళు అయితే అందరూ వెళ్ళిపోయారనమాట. ఇంకా మా అక్క మేమందరం కలిసి డ్యాన్స్ అయితే వేసేస్తున్నామండి. ఇంకా ఇక్కడ చూసుకుంటే డ్యాన్స్ వేస్తుంది కదండి మా మరదలు, డ్రెస్ వేసుకున్న అమ్మాయిది కూడా ఇంకా నెక్స్ట్ ఏప్రిల్ కానీ మేలో అయితే మ్యారేజ్ అయితే ఉంటుందండి. అప్పుడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఒక 2-3 డేస్ దాకా ఎంజాయ్ అయితే ఉంటుందండి.
ఇంకా ఇక్కడ చూసుకుంటే ఒక పాప అయితే ఫంక్షన్కి అయితే వచ్చిందండి. ఆమె చేసే డాన్స్ చూస్తే అద్దరిపోవాలి. ఇంకా ఆమె అయితే గ్యాప్ లేకుండా ఎన్ని సాంగ్స్ పెడితే అన్ని సాంగ్స్కి అయితే డాన్స్ వేసేస్తుంది అనమాట. ఇంకా ఆమె డాన్స్ క్లాసులకు ఎక్కడికి వెళ్ళట్లేదంట, చాలా బాగా వేసేస్తుంది. వాళ్ళ మమ్మీని అడిగితే ఇంట్లోనే టీవీ ఉంటుంది, టీవీ పెట్టుకుంటుంది, డాన్స్ వేసుకుంటా ఉంటుంది అనేసి అన్నది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అక్కడ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఆ పిల్లని చూసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆమె తోడు మా పాప కూడా వేసేస్తుంది చూడండి డ్యాన్స్ అయితే. వీడియో తీసేటప్పుడు ఫుల్ స్క్రీన్ పెట్టకుండా ఇట్లా నిలువుగా పెట్టేశారండి. షార్ట్ వీడియో లాగైతే వచ్చేసింది. లేదంటే చక్కగా ఎంత బాగా కనబడేదో ఆమె చేసే డ్యాన్స్ అయితే. ఇంకా నేనైతే సాంగ్స్ పెట్టట్లేదు, ఎందుకంటే కాపీరైట్స్ పడుతుంది అనేసి. లేదంటే ఆమె చేసే డ్యాన్స్కి మనకు కూడా ఊపు వచ్చేస్తుంది. ఇంకా ఈమె వచ్చేసి వాళ్ళ పిన్ని, ఆమె కూడా యాడ్ అయిపోయారు డ్యాన్స్ వేయడానికి. ఇంకా ఇక్కడ చూసుకుంటే మా మరిది అయితే గిఫ్ట్లు ఏమేమి పడ్డాయి ఒకసారి చూద్దాం అనేసి అందరం బయట కూర్చొని ఉంటే వచ్చి తీసుకొచ్చి చూపెడుతున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది కుంకుమ భరణి. బాబుకైతే రింగ్స్ అయితే బాగానే పడ్డాయి అనమాట. ఉంగరాలు ఒక ఆరేడు ఉంగరాలు పడ్డాయి. అలాగే అమౌంట్, ఈ పాపకు వచ్చేసి కమ్మలు కూడా వచ్చినాయి అనమాట. అందరూ అందరు పనుల్లో బిజీగా ఉంటే మా మరదలు మా అక్క అయితే నా మీద అయితే షటర్లు వేసేస్తున్నారండి.
खाड़ी गिनावा पड़ गया तो यूट्यूब से मस्त वायरल है थी।
अब कुमारी आंटी जियानो के डिसाइड गया।
कुमारी आंटी बर्रेलक्का।
बर्रेलक्का रोरी।
बर्रेलक्का वीडियो को।
ఇంకా ఇక్కడ చూశారు కదండి, దీన్నే సొలోయ్ అంటాం అనమాట మేము. ఇంకా తెలుగులో అయితే నల్ల అంటారంట. అదే మేకని కట్ చేసేటప్పుడు కొద్దిగా బ్లడ్ తీసుకొని అందులో కొద్దిగా చింతపండు, ఉప్పు పిసికి పక్కన పెట్టి మటన్ అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో ఇంకా కలిపిన బ్లడ్ను అయితే వేసుకోవాలండి. ఓ 5 నిమిషాల పాటు అలా వదిలేస్తే రొట్టెలతోటి తింటే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా మేమైతే ఏటపోతుల్ని కోసినప్పుడు కంపల్సరీగా సొలోయ్ అయితే చేసుకుంటామండి. ఇంకా ఇక్కడ చూసుకుంటే మార్నింగ్ టైం అయితే ఇంకా వంటలు అయితే చేసేస్తున్నారు మా ఇద్దరు అత్తలు కలిసి. ఇంకా మా బావ వాళ్ళు, అక్క వాళ్ళు అయితే బయట కూర్చొని ఉన్నారు వాకిట్లో. ఇంకా ఇక్కడ చూసుకుంటే మేక తలకాయ ముక్కలండి, 10 ఆటపోతులను అయితే కోసారనమాట. ఇంకా ఇక్కడ చూసుకుంటే స్టవ్ మీద మేక మెదడు అయితే ఎంత ఉందో చూడండి, ఫ్రై చేసేస్తుంది మా అత్తమ్మ. ఇంకా కొంతమంది పిల్లలైతే తినరనేసి చికెన్ ఫ్రై కూడా చేసేస్తుంది. ఈవిడైతే చాలా బాగా వంటలు చేస్తుంది అనమాట. ఇంకా పాపం ఎక్కడికి వెళ్ళినా కూడా కర్రీస్ వండడం ఆమెనే ఒప్పించేస్తారనమాట. ఇంకా చాలా బాగా చేస్తుంది అనేసి అందరూ తింటారనమాట. ఆమె చేసే వంటలు, ఆమె చేతి వంట అంటేనే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇక్కడ చూసుకుంటే గ్యాంగ్ మొత్తం ముచ్చట్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇంకా ఇక్కడ చూసుకుంటే మా చిన్నత్త అయితే తలకాయ కూర కోసం అయితే ఉల్లిగడ్డలు ఆయిల్లో అయితే ఎంపేస్తుందండి. మనము ఎంత ఫంక్షన్లో తిన్నా కూడా, ఏ కర్రీ తిన్నా కూడా తలకాయ కూర తింటే సూపర్ ఉంటుంది అనమాట.
ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసేస్తుందండి. అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత తలకాయ ముక్కలను అయితే వేసుకుంటుంది. ఇంకా బాగా కలిపిన తర్వాత ఇదైతే చాలాసేపే ఉడికించుకోవాలి, ఎందుకంటే తొందరగా ఉడకదు. అదే మనమైతే కుక్కర్లో పెట్టుకుంటే, కొద్దిగా ఉంటే కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది కదా. ఇంకా కూర అయితే ఒక 50% ఉడికిన తర్వాత ఇందులోకి కారం, ఉప్పు, ధనియాల పౌడరు అవన్నీ వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇంకా ఇందులోకి వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. కూర మొత్తం ఉడికిన తర్వాత లాస్ట్లో ఒక 5 మినిట్స్ ఉందనంగా మేమైతే జొన్న పిండి కలుపుకొని వేసుకుంటామండి. మంచి టేస్ట్ ఉంటుందండి. కూర అయితే చిక్కగా ఉంటుందండి. రొట్టెలతోటి తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా రొట్టెలతోటి తినాలంటే కొద్దిగా సోరా ఉండకపోతే ఎలా, చాలా బాగుంటుంది అనమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.